అందరికీ నమస్తే అండి నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను మా రోజా ఏది మాట్లాడినా స్క్రిప్ట్ ప్రకారమే మాట్లాడుతుంది పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ ఇస్తారు అది గుడ్డెద్ది చేయలేకనట్టు చదివేస్తుంది ఇవాళ మద్యం గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టింది ఆ ప్రెస్ మీట్లో ఏమైనా మాట్లాడద్దు అంటే అంతా మాట్లాడింది చివరికి వాళ్ళ పేర్లు ఏంటో కూడా క్లారిటీగా తెలియదు జనార్దన్ రెడ్డి అంటది జనార్దన్ రావు అంటది తంబలపల్లి నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనార్దన్ రావు పోటీ చేసేది ఎమ్మెల్యేగా అంటది కాసేపు జయచంద్ర రెడ్డి అని చెప్పేసి మళ్ళీ అనగాత నుంచి ఎవరో చెప్తేనే కానీ గుర్తికి రాదు నేను అందుకే చెప్తా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు మామూలుగా పెట్టాలి మనం ఎలా పడితే అలా పెట్టకూడదు ఎందుకు మాట్లాడుతుందో ఏం మాట్లాడుతుందో ఆవిడకే అర్థం కాదు ఒకసారి రోజే ఏమైనా మాట్లాడుతుందో వినిపిస్తూ ఉండే జనార్దన్ రెడ్డి జనార్దన్ రెడ్డి అంట జనార్దన్ రావు నీకు అందుకే చెప్పేది తలా తోక లేకుండా మాట్లాడతావు రోజా అని చెప్పేసాడు ఏమాత్రమైనా కొంచెమైనా సిగ్గుసారి ఉందని కాసరా ఇంకా మాట్లాడు వినిపిస్తామేనండి మహిళలందరికీ కూడా పిలుపు మీరంతారండి మద్యం పైన మనం పోరాటం చేద్దాం అది కూడా వినిపిస్తావేనండి విన్న తర్వాత మాట్లాడుకుందాం నేను విన్నవించుకుంటున్నాను మీ భర్తల ప్రాణాలు అన్నదమ్ముల ప్రాణాలు మీ కొడుకుల ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది మీకోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీకు అండగా నిలబడుతుంది రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కల్తీ మద్యం మీద ఎక్సైజ్ ఆఫీసు ముందు ధర్నా చేస్తున్నాం మీరందరూ కూడా వచ్చి కలుసుకోండి ఈ ప్రభుత్వం మెడలు మంచి ఈ కల్తీ మద్యాన్ని ఆపుదాం పోరాడు శిక్ష అనిపించట్లేదు అసలు రోజా నీక గత ఐదేళ్ళు ప్రభుత్వమే నకిలీ మధ్య అమ్మింది కల్తీ మధ్య అమ్మింది అమ్మలేదా ఊరు పేరు లేని బ్రాండ్లు కదా ఆయన నాకు తెలియగలుగుతాను రోజా మీరే కదా అనేక సందర్భాల్లోని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మేము పూర్తిగా మద్యపానం నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతామని చెప్పేసి అన్నది మీరే కదా ఏమైంది ఎందుకు చేయలేదు చేయకపోగా కల్తీ మధ్య నమ్మింది ఎవరో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డెఫినెట్గా ప్రభుత్వమే మద్యం దుకాణాల పేరుతో అమ్మేసింది అమ్మలేదా అది కూడా డిజిటల్ పేమెంట్ లేకుండా ఎందుకు ఎవరా అంటే దానికి సమాధానం లేదు ఇక్కడికి వచ్చి ఏ వాళ్ళు మీరు మాట్లాడాలి గత ఐదేళ్ళు ఎప్పుడైనా సరే మద్యం అనే పదం నేను నూట వచ్చిందా ఏదైనా మాట్లాడేవా మాట్లాడే ప్రయత్నం చేసేవా లేదు ఇక్కడికి వచ్చి స్క్రిప్ట్ మర్చిపోవాలా అంతేనా మర్చిపోయింది స్క్రిప్ట్ ఆ పేర్లు ఏంటో కూడా సరిగా తెలియదు మళ్ళీ ఏమన్నా అంటే మళ్ళీ చెట్టు నన్ను అలాగ అంటున్నాను నన్ను ఎలాగ అంటున్నారు అని చెప్పేసి ముందు ప్రాపర్గా వాళ్ళ పేర్లు ఏంటో పలకడం నేర్చుకుంటే సరిపోయే అది కూడా మనకి చేత కాదు అసింబ్రికెళ్ళి మాట్లాడరు ప్రెస్ మీట్లు పెట్టి ఊతరు కొట్టేస్తారు చికెన్ పంచట్లా అసలా గత ఐదేళ్ళు ఎవడేం తాగాడు అనేది తాగినోడికి తెలియదా ఉద్దేశం కదా ఇవే బ్రాండ్లు ఖచ్చితంగా దొరికేది అదే అదే తాగాలి మనం గా ఏవైతే కొన్ని బ్రాండెడ్ మద్యం ఉందో దాన్ని మొత్తం పూర్తిగా నిషేధించేసి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి మనమే అమ్మించేసి పైగా ఇవాళ ఏమీ తెలియని సొతపోసలాగా మద్యంలో అవినీతి జరిగింది కల్తీ మద్యం బయట పెట్టింది ఎవరి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే కదా కాదా ఒకవేళ ఆల్రెడీ వెనకాతలు ఉంటే కనుక ఎందుకు బయట పెడతారో బెటర్ కదా ఇంత చిన్న లాజిక్ మర్చిపోతే ఎలా రోజు నువ్వు అడ్డగోలుగా మాట్లాడతావు ఏమన్నా అంటే మరి అవసరమా అవసరం అనుకు పైగా కొల్లి రవీంద్ర గారిని ఉద్దేశించి గాడిదలు కాపుతున్నారా అంటది దొనపోతులు కాపుతున్నారా అంటది జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఏం కాతున్నారు దొనపోతులు కా దొనబోతులు కాసుకుంటున్నాడా సిగ్గనిపించట్లా కాదు మనం మాట్లాడడానికైనా కాస్త ఇంగిత జ్ఞానం ఉన్నారు కదా అది అవసరం లేదా ప్రశ్న ఇప్పుడు పెట్టి అడ్డగోలుగా వాగడమే ఏది పడితే అది అందుకే నేను తిట్టేది ఊరికే తిట్టను నిన్న ఇంకే మాటలు మన అయితే బాగుంటుంది రోజా